ఇది కూడా ఇట్లా చుక్కలు చుక్కలు ఉంది ఇది.
రంజుపిగా మామ Polar vortex అంటే ఏదో అనుకున్నా కానీ నిజంగా అంటే చాలా చలి ఉంటది. -23 మేముండే ఏరియాలో -23 ఉంది. మన సబ్స్క్రైబర్ ఒక అబ్బాయి నాకు నైట్ మెసేజ్ ఇచ్చాడనమాట, మామ మా దగ్గర వచ్చేసి -35 ఉంది, బయటికి కూడా వెళ్ళలేకపోతున్నాను. సో గ్రాసరీస్ కానీ ఏదైనా సరే మొత్తం పైలప్ చేసుకోవాలా. చాలా మంది మన తెలుగు వాళ్ళు కానీ వేరే వాళ్ళు చాలా మంది ఉంటారు మనకి ఇక్కడ, కానీ గుర్తుపెట్టుకోండి ఎవరైనా నెగ్లెక్ట్ చేయకూడదు. -23 అంటే ఇక్కడ ప్రాపర్ గ్లౌజులు కానీ ప్రాపర్ క్లౌతింగ్ కానీ థర్మల్స్, మన లోపల బాడీ లోపల థర్మల్ ఉంటుంది, ప్యాంట్ కింద వేసుకోవడానికి థర్మల్స్ ఉంటాయి, మంచి బూట్స్, ఇవన్నీ పక్కా ఉండాలా, ఇయర్స్ ని కవర్ చేసుకోవడానికి ఉండాలా, ఇవన్నీ ఉండాలా. ఇవన్నీ ఉంటేనే మీరు బయటికి రండి, అంతేగాని ఆ చలి కదా ఏముంది నెగ్లెక్ట్ చేసి బయటికి రాకూడదు ఇక్కడ కెనడాలో. ఎందుకంటే ఫ్రాస్ట్ బైట్ అనేది ఉంటుంది, మీకు ఫోటోలు పెడతా చూడండి. ఫ్రాస్ట్ బైట్ పడితే ఏమవుతుంది అంటే ఫస్ట్ అవి ఎల్లో అవుతుంది అవి హ్యాండ్స్, తర్వాత బ్లాక్ కింద మారుతాయి. బ్లాక్ కింద మారిన తర్వాత ఏం లేదు, సింపుల్ గా ఆ ఫింగర్స్ ని కట్ చేయడమే, లేకపోతే అవి పాకుతాయి అన్నమాట. సో ఫాస్ట్ బైట్ అంటే అంత తక్కువ అంచనా వేయద్దండి ఎవరైనా సరే. చాలా దారుణంగా ఉంది బయట. ప్రస్తుతం నేను చిన్న ఒకటి షాపింగ్ చేద్దామని వెళ్తున్నాను, జస్ట్ మా ఇంటి దగ్గరలో కాబట్టి వెళ్తున్నాను. జనరల్ గా అయితే నేను అసలు బయటకు వెళ్ళాలని ప్రిఫర్ చేయను ఇలాంటి చలిలో. అసలు డ్యామ్ ఒకసారి బయట చూపిస్తే చూడండి ఎంత చలి ఉందంటే అంత roads are really very bad. ఈ రోజు ఇంకా రేపైతే ఇక్కడ భయంకరమైన మంచు పడబోతుంది. స్నో అయితే ఆల్మోస్ట్ లైక్ ఒక 20 సెంటీమీటర్స్ స్నో పడిపోతుంది. ఇంకా ఇలాగా ఒక 2 వీక్స్ 3 వీక్స్ ఇలాగే ఉంటుంది మొత్తం. So be careful. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా సరే కెనడాలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేసి కొంచెం జాగ్రత్త చెప్పండి. నెగ్లెక్ట్ చేయకూడదు చూడండి, మెయిన్ గా నెగ్లెక్ట్ అనేది అస్సలు చేయకూడదు. ఎందుకంటే it's not joke. కార్లో వెళ్ళే వాళ్ళు ప్రాపర్ గా స్నోలో డ్రైవింగ్ వచ్చా రాదా, స్నోలో కార్ స్టక్ అయినప్పుడు ఏం చేయాలా, మీ ఇన్సూరెన్స్ వాళ్ళకి రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఉందా లేదా, లేకుంటే AAA insurance అని చెప్పి ఉంటామన్నమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు, వచ్చి కార్ని ఫిట్ చేస్తారు. అలాంటి ఇన్సూరెన్స్ ప్యాకేజ్ మీకు ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాలా. ఏం తెలియకుండా ఉండడం అనేది కూడా చాలా మిస్టేక్. ఇలాంటి కోల్డ్ కంట్రీస్ లో అన్ని తెలుసుకోవాలా. నాకేం తెలియదు, నాకేం చెప్పేవాళ్ళు లేరు అని అనుకోకూడదు. కోల్డ్ ప్లేసెస్ లో ఎలాగ బిహేవ్ చేయాలా అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ మేము ముందర వచ్చేసి ఫోర్ట్ నాస్ అని చెప్పేసి ఇది ఒక గ్రాసరీ స్టోర్. చిన్న పని ఉంటే నేను వచ్చాను, ఎవ్వరు లేరు చూడండి బయట, no one is there. Very rare గా వస్తారు ఎవరైనా సరే బయటికి, అది కూడా స్నో టైర్స్ ఉంటేనే బయటకు వస్తారు, లేకపోతే most probably you should not come outside. చాలా మంది ఆడి గ్రాసరీ షాపింగ్ చేస్తున్నారు. ఈ రోజు ఈ క్లైమేట్ ఉంటాయని చెప్పేసి చాలా మంది ఆడి ముందే చేస్తున్నారు చూడండి ఇక్కడ. అందుకే షాపింగ్ ఏరియాలో ఎవరు లేరు చూడు, ఇట్లా షాపింగ్ ఏరియాలో ఎవరు లేరు చూడండి. ఇక్కడ చుట్టూ చూపిస్తాను మీకు ఒకసారి రౌండ్. అట్లా పెట్టు.
చూడండి, ఇక్కడ మీకు పార్కింగ్ లాట్ మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఎవరు లేరు చూడండి. పార్కింగ్ లాట్ లో మీరు చూస్తే కనుక ఇక్కడ చుట్టూ, ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఒక పార్కింగ్ లాట్ ఉంది. ఈ పార్కింగ్ లాట్ లో ఎవరు లేరు చూడండి. పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడ. అందరూ ఆల్మోస్ట్ ఇక్కడ అందరూ గ్రాసరీస్ అందరూ పైలప్ చేస్తున్నారు. They don't want come outside. So అది సంగతి. చూడండి, బయట ఎవరు లేరు. చాలా మటుకు అందరూ షాపింగ్ చేసుకుని వెళ్ళిపోయారు. సండే కాబట్టి ఈరోజు చాలా మటుకు చాలా స్టోర్స్ కూడా క్లోజ్ ఉంటుంది, ఎందుకంటే ఈరోజు స్నో స్టార్మ్ ఉంది కాబట్టి. ఇది ఇంకా స్టార్టింగ్, ఇంకా కాసేపట్లో 90% ఆఫ్ the snow ఉంటుంది. సో చిన్న షాపింగ్ కోసం వచ్చాము మేము డాలరామ్కి. ఇక్కడ చాలా మటుకు తక్కువ ఉంటాయి అన్ని ప్రైజెస్ అన్ని. బట్ చిన్న ఇంట్లో చిన్న ఐటెం కావాలంటే బాత్రూమ్ ఐటెం వచ్చామట. సో షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళా we're heading back to the home. మామ, ఇంకోటి మెయిన్గా వచ్చేసి యుఎస్లో ఒక అబ్బాయి వచ్చేసి అలాస్కాకి, I think so H-1B పైన ఉన్నాడో లేకపోతే స్టూడెంట్ అనుకుంటా. I think so he's student. US లో ఒక స్టూడెంట్ వచ్చేసి తనకి ట్రావెలింగ్ అంటే ఇష్టం అనుకొని అతను యుఎస్ లో అలాస్కా అని ఒక ప్లేస్కి వెళ్ళాడు. అలాస్కా అయితే the deadliest snow. అక్కడ స్నో కానీ చలి కానీ భయంకరంగా ఉంటుంది ఆ స్టేట్ లో. ఆ అబ్బాయి ట్రావెలింగ్ అని అక్కడ వెళ్ళిపోయి అక్కడ వీడియోస్ తీసుకుంటూ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. ఆ అబ్బాయి మిస్ అయిపోయాడు. ఇంతవరకు ఆ అబ్బాయి కంట్రోల్ ఎక్కడున్నాడో. అలాంటి ప్లేస్లకు వెళ్ళాలంటే నిజంగా ట్రావెలింగ్ నుంచి భయంకరమైన ఐడియా ఉండాలా, స్నో ప్లేస్ లో ఎలా ఉండాలా, ఎక్కడెక్కడ తిరగాలని చెప్పేసి. స్టూడెంట్ వీసా కింద వచ్చినప్పుడు you have to be very careful ఇక్కడ. అంటే ట్రావెలింగ్ అనేది మన లైఫ్ లో it's very important. ఇది నా కెరీర్ కాబోతుంది అనుకున్నప్పుడు అది వేరే సంగతి, కానీ దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలా. ఒక్కడే వెళ్ళకూడదు. మన ఫ్రెండ్స్ కి, ఎవరు ఫ్రెండ్స్ తో సహా ఎప్పుడైనా వెళ్ళాలా. వెళ్తే వాళ్ళు మనకు తోడుగా ఉంటారు కాబట్టి. ఒక్కడే ట్రావెలింగ్, సోలో ట్రావెలింగ్ అంటే it's very dangerous. చాలా మంది యూట్యూబ్ వీడియోస్, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూసి చాలా మంది ఏమంటారంటే, యా నేను కూడా ఇలాగా చూపించాలా, కొందరు తొందర ఫేమస్ కావాలా, నేను కూడా ఇలాగా ఎక్స్ప్లోర్ చేయాలా ప్లేసెస్, కొంచెం ఆ అట్రాక్షన్ కి కొందరు కొందరు అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ లైఫ్ ని వాళ్ళు they put their life in the dangers అనమాట. సో అలా ఎప్పుడైనా చేసుకోకూడదు. అలాస్కా అనే ప్లేస్ అంటే అది సమ్మర్ లోనే వెళ్తే బాగుంటది, ఎందుకంటే అక్కడ నేచర్ చాలా బాగుంటది అనమాట. కానీ వింటర్ లో వెళ్తే మాత్రం అక్కడ రోడ్డు పైన అబ్బాయి ఒక వీడియో పెట్టాడు. పాపం నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే రోడ్డు పైన ఎవరు లేరు, అంత చలి. మాకే ఇంత చలికి బయటికి వెళ్తుంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ చూడండి, చాలా స్నో పడితే చాలా మటుకు అన్ని క్రేన్లు కూడా రెడీ ఉన్నాయి క్లీన్ చేయడానికి స్నో. మీకు చుట్టూ చూపిస్తారు కదా, అక్కడ అంతా పంట పొలాలు ఇవన్నీ. ఇక్కడ చూడండి బయట చూడండి, చాలా మటుకు ఇక్కడ ఫార్మింగ్ ల్యాండ్స్ ఉంటాయి. మనకు వింటర్ లో ఏముంటుంది ఫార్మింగ్ అంతా ఇలా ఉంటుంది. డెడ్లియెస్ట్ రోడ్స్ చూడండి, మొత్తం మొత్తం అంతా స్నోతో కప్పబడింది అంతా. So you have to be very careful guys. Canada US లో బతకాలంటే స్నో ప్లేస్ లో you have to be knowing each and everything మాట. చూడండి రోడ్లు ఎంత డెడ్లియెస్ట్ ఉన్నాయి బయట. సో నేను ఎంత 30-40లో పోతున్నాను. ప్లస్ నా టైర్లు కూడా నాది కొత్త కార్ కాబట్టి I'm able to control it. And also snow tyres ఖచ్చితంగా ఉండాలా ఇలాంటి క్లైమేట్లో వెళ్ళాలంటే. చూడడానికి చాలా ఫన్ ఉంటుంది జనరల్గా, ఓ వా సూపర్గా ఉంది కదా, నాకు కూడా ఇలాంటి లైఫ్ కావాలని చెప్పేసి. బట్ ఒకసారి ఇటు పక్క వస్తే మీకు దేవుడా ఎందుకు వచ్చాం రా నాయనా, ఈ లైఫ్ ఏందిరా, ఎప్పుడు చూసినా స్నో, మన వల్ల కావట్లేదు అనిపిస్తుంది అనమాట. ఇది ఈ రోజు స్నో పడుతుంది కదా, ఈరోజు సండే మాట. స్నో పడ్డ తర్వాత I think so maybe tomorrow వరకు ఎవరు స్నో క్లీన్ చేయరు, ఎందుకంటే ఈరోజు నైట్ అంతా స్నో ఉంది. రేపు మార్నింగ్ లేచి చాలా మటుకు స్నో క్లీన్ చేస్తారు. రేపు మండే కాబట్టి చాలా మటుకు స్కూల్స్ కూడా ఆఫ్ ఉంటాయని ఒక చిన్న డౌట్. అసలు ఇంత ఈసారి పోలార్ వెర్టెక్స్ అనేది బ్లాస్ట్ చేయడం వల్ల ఓ పక్క చలి, ఓ పక్క స్నో, రెండు రకాలుగా it's going to be torture మనకు. అంటే 5 years తర్వాత ఎక్కువ స్నో ప్లస్ పోలార్ వెర్టెక్స్. నేను ఈ 5 years లో ఎప్పుడే కానీ -35, -30 ఉండే చలి ఎప్పుడు చూడలేదు అనమాట. కెనడాలో ఫస్ట్ టైం చూసాను. ఇంతకుముందు యూఎస్లో ఉన్నప్పుడు చూసాను కానీ బట్ కెనడాలో అయితే ఫస్ట్ టైం ఇదే అది మాట. చూడండి మా ఇంటికి వెళ్ళే దారి ఇది రోడ్డు. సో మొత్తం చూడడానికి మొత్తం బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. ఏదో ఒక వండర్ల్యాండ్, స్నో ల్యాండ్ మనకు అంటారు కదా, శాంటా ల్యాండ్ అట్లా ఉంటుంది road. But very tough to survive. Tough to survive అంటే అలవాటు అయిపోతే ఫైన్. ఇలాగ చాలా మంది డాగ్స్ తీసుకుని వాకింగ్ వస్తారు సరదాగా. సో డాగ్స్ కూడా they like it. మనుషులు ఇప్పుడు ఇక్కడ డాగ్స్ కూడా పెంచుకోవడం కూడా చాలా మందికి ఒంటరితనం అలవాటు అయిపోయి చాలా మంది డాగ్స్ పెంచుకుంటారు ఇక్కడ. ఆ డాగ్స్ ని కూడా మనుషులతో సమానంగా చూస్తారు. ఆ డాగ్స్ పెంచుకోవాలంటే కూడా ఇక్కడ ఇన్సూరెన్స్ ఉండాలా, దానికంటూ సపరేట్ గా ఇన్సూరెన్స్, తర్వాత వ్యాక్సిన్స్, మంత్లీ మెయింటెనెన్స్. ఒక మనిషికి ఎట్లయితే డబ్బులు ఖర్చు అవుతాయో అలాగే డాగ్స్ ఖర్చు అవుతాయి అన్నమాట. So that's is friends, hope you enjoy this small vlog. Subscribe to me Canada Mama for more videos like snow videos.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలా మంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సో that ఈ వీడియో చాలా మందికి వెళ్తుంది. సో I hope మీకు అందరికీ చిన్న ఇన్ఫర్మేషన్ వ్లాగ్ ప్లస్ బయట ఎలాగుంటుంది పోలార్ వెర్టెక్స్ ప్లస్ స్నో ఎక్కువ పడితే ఎలాగుందో మీకు చూపించాను. మీ కెనడా మామ.